ఎప్పుడైనా విన్నారా అండి అరటిపండుతో దోశలు చేసుకునేది? చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది అనమాట. సో ఈ recipe ఎలా చేసేయాలని నేర్చేసుకుందామా? సో now let's get into the video. వీడియోలో వెళ్ళి తెలుసుకునే ముందు అయితే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే మీరు చేసేస్తే మనం కంటిన్యూ చేసేద్దాం, ఓకేనా? చూడండి, ఈ recipe చేసేది చాలానే ఈజీ. కాకపోతే ఏంటంటే ఓవర్ నైట్ బియ్యం అనేది నానబెట్టాలన్నమాట, సోక్ చేయాలి అంతే తప్ప ఇంకా రెస్ట్ అన్నీ చాలానే ఈజీ. సో రెండు గ్లాసులు అయితే నేను బియ్యంని ఇలా ఓవర్ నైట్ సోక్ చేస్తున్నాను అనమాట. సో మంచిగా ఒకసారి నీట్గా కడిగేసిన తర్వాత మనమైతే నీరు వేసేసి కాస్త ఓవర్ నైట్ సోక్ చేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, మార్నింగ్ ఇలా ఉందన్నమాట. సో నైట్ సోక్ చేస్తే పొద్దున్న ఇలా అయింది. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. నలుగురికి కరెక్ట్గా సరిపోవాలి అనుకుంటే ఈ దోశలు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఇలా చిన్న చిన్న అరటిపండు అయితే తీసుకోవచ్చు. పెద్ద ఉందంటే ఒక నాలుగు తీసుకుంటే సరిపోతుంది. ఈ దోశలోకి నేనైతే ఇక్కడ బెల్లంని కూడా యూస్ చేస్తున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సగం కొబ్బరికాయ, ఐదు నుంచి ఆరు యాలకులు. కావాల్సిన పదార్థాలు అయితే చూసేసాం కదండి. సో ఇప్పుడేం చేస్తారంటే అరటిపండుని కంప్లీట్గా సన్నంగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బ్లెండ్ చేస్తాం కాబట్టి డైరెక్ట్గా మీరు వేసే బదులుగా ఇలా మీరు కట్ చేసుకుంటేనే ఈజీ అవుతుందన్నమాట ప్రాసెస్. ఇప్పుడైతే కొబ్బరి తురుము అలాగే చాప్ చేసి పెట్టుకున్న అరటిపండు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దామా? ఇంతవరకు కాస్త కష్టంగా ఉందనుకుంటున్నాను ప్రాసెస్ మీకైతే. ఇప్పుడు ఏంటంటే మనం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టాం కదండి బియ్యము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అవంతా వేసేసి కాస్త నీరు అనేది యాడ్ చేసి మనం నైస్గా పేస్ట్ చేసుకొని వచ్చేయాలన్నమాట. సో ఈ పేస్ట్ చేసేది చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది, ఎక్కువగా పేస్ట్ ఏం అవసరం లేదు. నార్మల్ మనం దోశకి ఎలా చేస్తామో ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం అదే మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న అరటిపండు, కొబ్బరికాయ తురుము, అలాగే బెల్లము డైరెక్ట్గా వేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. యాలకులు ఒక ఐదు నుంచి ఆరు, కాస్త నీరు అనేది యాడ్ చేసేసి మనం ఫైన్ పేస్ట్ చేసుకోవాలన్నమాట. చాలానే సింపుల్ ఈ recipe వచ్చేసి. చూసారుగా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేస్తే మనం ఇందాక చేసిన పేస్ట్లోనే ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసేసి మంచిగా మనం మిక్స్ చేయాలి. దానికన్నా ముందు ఇందులో కాస్త రుచికి తగినంతగా సాల్ట్, కొద్దిగా సోడా వేసి సోడాని యాక్టివేట్ చేయడానికి కాస్త వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేయండి. ఒకవేళ మీరు సోడా యాడ్ చేయడం నచ్చదు అనుకుంటే స్కిప్ చేయండి, ఎందుకంటే మనం దోశలు చేసినప్పుడు కాస్త ఉబ్బాలనేసి సోడా వేస్తాం కాబట్టి. ఇది ఓవర్ నైట్ ఏం పెట్టట్లేదు, మనం నార్మల్ మినుములు చేస్తాం కదండి, సో అలా కాదు కాబట్టి కాస్త మనము సోడా అనేది యాడ్ చేసేస్తే కాస్త ఉబ్బుతుంది, అలాగే టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ కొద్దిగా కన్సిస్టెన్సీ అనేది కాస్త హార్డ్ అయింది కాబట్టి నేను ఇంకాస్త వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మిక్స్ చేస్తున్నాను అనమాట.
సో ఈరోజైతే అరటిపండుతో నేను దోశలు ఎలా చేసేదనేది అప్లోడ్ చేస్తున్నాను. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశానండి, దోసకాయతో దోశలు చేసేది. అదైతే చాలా బాగుంది టేస్ట్. సో మీరు ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి, అదైతే చాలా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే అది కాస్త స్పైసీగా ఉంటుంది, ఈ అరటిపండుతో మనం దోశలు చేస్తే కాస్త స్వీట్గా ఉంటుంది. మీకు కొద్దిగా స్పైసీగా కావాలంటే దోసకాయతో చేసిన దోశల్ని చేయండి, లేదు పిల్లలకి నచ్చినట్టు కాస్త స్వీట్గా కావాలనుకుంటే కనుక ఇలా అరటిపండుతో కూడా మిగిలిపోయినప్పుడు మీరు దోశలు అయితే చేసుకోండి. చూసారా, రెండు రకాలుగా నేనైతే దోశలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతుంటే ఒక్క లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు నచ్చుతుంది ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు చేసి అప్లోడ్ చేయడానికి. చూస్తున్నారు కదండి, ఇలా దోశలు అయిపోతే మీరు దీన్ని నెయ్యితో తింటే చాలానే బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా ఇలానే చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. Hope you all like this video. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు బాగానే తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. అదేనండి, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా బాగా కమెంట్ చేసి కూడా వెళ్ళండి. ఓకేనా అండి? See you in the next video. Until then bye bye, take care.